ఎంఆర్ఓ రమణపైన దాడి చేసి హత్య చేసింది ఒక్కరేనని, అతను ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారిగా గుర్తించామని నగర పోలీస్ కమిషనర్ ఏ రవిశంకర్ అయ్యర్ వెల్లడించారు. పోలీస్ కమిషనర్ కార్యాలయంలో సిపి ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. హత్యకు గురైన ఎంఆర్ఓ సనపల రమణయ్య గతంలోని చినగదిలి ఎంఆర్ఓ కార్యాలయంలో పనిచేస్తారని, ప్రస్తుతం విజయనగరం జిల్లా బొండపల్లిలో పనిచేస్తున్నారని తెలిపారు. పిఎం పాలెం పరిధిలోని కొమాది జంక్షన్ వద్ద రమణయ్య ఇంటి వద్ద ఓ వ్యక్తి శుక్రవారం రాత్రి అతనితో మాట్లాడుతుండగా ఒక్కసారిగా రాడ్డుతో దాడి చేసి హత్య చేశారని వివరించారు. పోలీసులకు వన్ వన్ టూ కాల్ వచ్చిన వెంటనే అన్ని టీంలు సంఘటనా స్థలానికి చేరుకుని సీసీటీవీ కెమెరాలు పరిశీలించామని చెప్పారు. వెంటనే నిందితుని పట్టుకోవడానికి పది టీంలు ఏర్పాటు చేసి రంగంలోకి దింపినట్లుగా తెలిపారు. రియల్ ఎస్టేట్ వ్యవహారాల వల్ల ఈ దాడి జరిగిందని ప్రాథమిక అంచనాకు వచ్చినట్లుగా వెల్లడించారు. గతంలో నిందితుడు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి వెళ్లినట్లుగా దర్యాప్తులో తేలిందని చెప్పారు. సమావేశంలో జాయింట్ సిపి ఫకీరప్ప, డీసీపీ మణికంఠలు పాల్గొన్నారు.
అదేవిధంగా ఎస్కేప్ రూట్స్లో ఉన్న సీసీటీవీస్ అన్నీ కూడా చూసి విచారణ అంతా చేసిన తర్వాత ఈ అక్యూజ్డ్ ఆచూకీ అంతా కూడా మాకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. ఆయన గురించి ఇప్పుడు ఆయన ఆయన్ని పట్టుకోవడానికి దాదాపు ఒక పది టీంలు ఏర్పాటు చేసేసి చూస్తున్నాము. ఆయన మన ఎయిర్ రూట్ ద్వారా కూడా బయటకు వెళ్ళినట్టు సమాచారం ఉంది. అది కూడా ఇప్పుడు విచారిస్తున్నాము ఎయిర్పోర్ట్స్లో. ఈయనకు తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కు కొన్ని రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆయనకు ఒక ఇక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉన్నాయి. ప్రాథమిక సమాచారం ప్రకారంగా కొన్ని కన్వేయన్స్ డీడ్స్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ are pending. దాని గురించి ఈయన ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళటం రావడం అన్ని కూడా బయటపడింది. ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న సీసీటీవీస్ అన్నీ కూడా వెరిఫై చేసినాము ముందు రోజు, తర్వాత దానికంటే ముందు కూడా ఆయన M R O office when our late M R O గారు మన విశాఖపట్నం జిల్లాలో పనిచేస్తున్నప్పుడు, విశాఖపట్నం రూరల్ ఎంఆర్ఓగా పనిచేస్తున్నప్పుడు ఆయన ఆఫీస్కి ఈయన చాలాసార్లు వెళ్ళినట్టు ఆధారం సీసీటీవీస్ ఫుటేజెస్ అన్నీ కూడా దొరికాయి. ఆ ఇమేజు తర్వాత నిన్న సంఘటనలో జరిగిన ఇమేజ్ తర్వాత ఆయన తెలిసిన వ్యక్తులందరూ కూడా ఆయన ఇమేజ్ని ఐడెంటిఫై చేశారు కాబట్టి తర్వాత ఇతర ఎవిడెన్సెస్ అన్నీ కూడా బయటకు వచ్చింది. దాన్ని బట్టి the accused is accused identity ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు ఆయన కోసం ఇప్పుడు వెతకటం వెతకడానికి మా మేము ఒక పది టీంలు ఏర్పాటు చేసినాము. ఇద్దరు ఏసీపీలు, తర్వాత నలుగురు ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు అందరూ కూడా ఇదే పని మీద ఉన్నారు. కొన్ని లీడ్స్ ఎయిర్పోర్ట్లో కూడా వచ్చాయి, ఎయిర్పోర్ట్ వైపు. తర్వాత ఆయన టెక్నికల్ డీటెయిల్స్, టెక్నికల్ అనాలిసిస్ కూడా చేస్తున్నాము. Mobile details, I P D R analysis, internet protocol, ఎందుకంటే వాట్సాప్లో కూడా మాట్లాడినట్టు ఇదంతా ఉంది. సో ఇదంతా కూడా ఈ విధంగా ముందుకు వెళ్తున్నాము. త్వరలోనే we will apprehend him positively in no time. So Visakhapatnam city police సంఘటన జరిగిన వెంటనే రెస్పాండ్ చేసి ఈ విధంగా సిక్స్ విదిన్ సిక్స్ అవర్స్ మా నిందితుడు, I mean the accused ఆచూకీ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసేసి ఇప్పుడు he still on the run, but we will definitely catch hold of him. And we are not here to tolerate, Visakhapatnam City Police is not here to tolerate any kind of land grabbing activities. Definitely we will exchange more information from the revenue department. టైంకు every month we are going to hold meeting here because it is a fact that ఇక్కడ రియల్ ఎస్టేట్ వల్ల చాలా డిస్ప్యూట్స్ వచ్చింది మాకు. అందుకే ప్రజలందరినీ కూడా కోరటం ఏమంటే మాకు.